హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రమ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? టుడే రెసిపీ వచ్చేసి రైస్ అప్పడాలు చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని ఒక అర్ధగంట ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులో 1 గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి 6 గ్లాస్ వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. వాటిని హీట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో 2 గ్లాసుల రైస్ పౌడర్ తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అది మంచిగా పలచగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. చూడండి ఈ విధంగా. ఇందాక పెట్టుకున్న నీళ్ళు మరిగిపోతున్నాయి, వాటిని అలా మంచిగా మరగనివ్వాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి. దాన్ని వాటర్లో పోసి కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. అందులో కొంచెం సాల్ట్, జీలకర్ర వేసి కలుపుకోవాలి. అది కొంచెం మరిగాక బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాం కదా అండి, అది కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఉండలేం లేకుండా కలుపుకోవాలి. 10 మినిట్స్ అలానే కలుపుకోవాలి. పక్కన కొన్ని వాటర్ అయితే హీట్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ మిశ్రమాన్ని గట్టిగా అయితే కొన్ని వేడి నీళ్ళు పోసుకొని కలుపుకుంటే అది పలచగా అవుతుంది, పోసేటప్పుడు ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతేనండి, పిండి రెడీ అయ్యింది. కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఒక కవర్ పైన ఇలా పోసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను, ఇలా చేసుకోండి. ఎండకైతే పెట్టేసుకోవాలి. 2 డేస్లో ఇది ఆరిపోతుంది. చూడండి ఎలా ఎండిపోయాయో. బయట తీసుకొచ్చుకోవడం కంటే ఇంట్లో చేసుకోవడం మంచిది కదా హెల్త్కి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పోసి వేంపుతున్నాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను మాత్రం ఇది ఫస్ట్ టైమే ట్రై చేశాను, కానీ చాలా బాగున్నాయి. పిల్లలకి స్నాక్స్ లెక్క కూడా ఇవ్వచ్చు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు ఇదైతే. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో రెసిపీస్ కోసం మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.